Thank you so much. నా కొత్త లుక్తో కొత్తగా ఉంది నాకు కూడా. So Shweta, Swapna, first of all నీకు thanks చెప్పాలి. You reason hosting really very good. And ఈ సినిమా నా రే ఈ సినిమా నేను ఒప్పుకోవాలా లేదా, అంటే చేస్తానా లేదా అని నేను చిన్న హెజిటేషన్లో ఉన్నప్పుడు రగన్న, రఘు డార్లింగ్, రగన్ అంటే ఫీల్ అవుతాడు రఘు డార్లింగ్ చాలా సపోర్ట్ చేసి మా మహేంద్ర గారి గురించి, డైరెక్టర్ గారి గురించి చాలా బాగా చెప్పి నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే సో నాకు ఒక ధైర్యం వచ్చింది. ఆ తర్వాత నేను మహేంద్ర గారిని కలవటానికి ఆఫీస్కి వెళ్ళినప్పుడు they are really such a sweet souls, director గారు అండ్ ప్రొడ్యూసర్ గారు కూడా ఇద్దరు. సో అప్పుడు ఎస్ అంటే ఆడపిల్లని సినిమా ఇండస్ట్రీకి తీసుకురావచ్చా లేదా అని చాలామందికి భయాలు ఉంటాయి. సో యాజ్ ఏ మదర్గా నాకు కూడా కొంచెము వీళ్ళు ఎంతవరకు చేయగలరు అని నాకు చిన్న భయం ఉంది. ఆ ధైర్యం నాకు వాళ్ళిద్దరినీ చూసిన తర్వాత కళ్ళు మూసుకుని డైరెక్టర్ గారి చేతిలో, ప్రొడ్యూసర్ గారి చేతిలో హ్యాపీగా నేను పెట్టచ్చు అనిపించింది. So thank you sir, thank you so much. ఈ సినిమా డెఫినెట్గా సక్సెస్ సాధించాలి. అండ్ మా తమ్ముడు అమర్, నా కూతురు సుప్రీతాని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి నిజంగా చాలామంది, అసలు ఇంతమందిని చూస్తుంటే నాకు నిజంగా అనిపిస్తుంది ఇంత మంచి సక్సెస్ ఫస్ట్ స్టెప్లోనే వచ్చింది అని. Thank you, thank you, thank you so much. And ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరూ కూడా
మేనమామని చేసినాక మేనమామని చేసినాక ఇంకేం చేస్తాడు? సినిమా సక్సెస్ మీట్లో చెప్పాల్సిన డైలాగు ఓపెనింగ్ రోజు చెప్తే ఎట్లా చెప్పు?
సో మీడియా ఎప్పుడు నాకు చాలా సపోర్ట్ చేసింది. మా బిడ్డల్ని కూడా ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి, ఈ సినిమాని సక్సెస్ చేయండి.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you, media వాళ్ళకి అండ్ గెస్ట్ అందరికీ. And thank you for trusting me, మా ప్రొడ్యూసర్ గారికి అండ్ మా డైరెక్టర్ గారికి అండ్ అండ్ అమర్దీప్ గారు, looking forward to act with you and really excited. <laughs> So అందరికీ thank you. That's it.
Supritha గారు, మీరు ఎన్ని మాట్లాడతారు ఏంటి అని చెప్పేసి కెమెరాస్ అన్ని అలా వెయిట్ చేస్తున్నాయి. సో ఏదన్నా ఒకటి ఇంకా, సో మీ మదర్ గురించి
ఇంకా సక్సెస్ మీట్లో మాట్లాడాలి కదా.
విన్నారు కదా అండి, సుప్రీత గారు ఏదున్నా కూడా సక్సెస్ మీట్ లోనే మాట్లాడతాను అని చెప్తున్నారు. So all the best Supritha గారు, thank you so much.